దీనితో పని లేనంతగా మీరు Bible చదవండి. అంటే ఏదైనా మనం తెలుసుకోవాలంటే, ఏదైనా మనం చెప్పాలంటే ఇది ఉంటే తప్ప నేను చెప్పలేననే పరిస్థితి రానివ్వకండి. రేపు పొద్దున ఎవరైనా సరే దీన్ని దూరం చేసినా, ఇది చదవకూడదని దీన్ని నీ దగ్గర నుంచి లాగేసుకున్నా పెద్ద ఫరక్ ఉండకూడదు మనకు. ఇదా తీసుకో, ఇది తీసుకుంటే ఏమైంది, నాకు ఆల్రెడీ ఇక్కడ రిజిస్టర్ అయింది బేటా అని చెప్పాలి మనం. అంతగా Bible చదవాలి, అంతగా దీనితో అవసరం లేనంతగా, అంటే పుస్తకానికి పుస్తకముతో అవసరం లేనంతగా Bibleని చదవండి. బాగా Bible చదవండి, అహర్నిశలు Bible చదవండి, రాత్రింబగళ్ళు Bible చదవండి, ఉన్నవన్నీ గుర్తుపెట్టుకోండి. రేపు పొద్దున ఈ పుస్తకాన్ని మనకు దూరము చేసినా కానీ భయపడే అవసరం లేనంతగా మీరు Bible చదవండి. ఈ పుస్తకము దూరం అవ్వాలని ఆజ్ఞ వచ్చినా కానీ ఏమాత్రము చెక్కు చెదరని వారుగా ఉండే అంతగా మీరు Bible చదవండి. అలా చదవాలి అంటే ఖచ్చితంగా ప్రార్థన ఆత్మతోనే సాధ్యం. ప్రార్థన బాగా చేసుకోండి, Bible బాగా చదవండి. చదివేది ఎందుకు అనంటే ఒకటి మన ఆత్మీయ జీవితం కోసమైతే, రెండవది ప్రశ్నించే వాడి కోసం రుజువులు చూపించడానికి బాగా చదువుదాం.